హాయ్ అండి అందరికీ, welcome to SV mini blog అండి. ఇప్పుడైతే ఇంకా నేనైతే కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజు సాదా కటింగ్ అండి. సాదా కటింగ్ బ్లౌజ్ అయితే నేను చూపిస్తున్నాను మీకు అందరికీ. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ వచ్చేసి 4 ఫోల్డ్గా మర్చుకోండి. 4 ఫోల్డ్గా మర్చుకునేసి నేను చూపించే పద్ధతిలో అయితే మనకు ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్తో ఈజీగా అయితే కటింగ్ చేసుకోవచ్చు, ఈజీగా కుట్టుకోవచ్చు మనము. చూడండి, ఇలా అయితే కనుక నేను చేసే పద్ధతిలో అయితే కనుక మీరు ఫాలో అవ్వండి అందరూ. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి 10 ఇంచి అనమాట హ్యాండ్ పొడవు. మనకి పైన వచ్చేసి 10 ఇంచి, చంక దగ్గర వచ్చేసి ఒక 7 ఇంచి పొడవు వస్తుంది. తర్వాత మనకి కుచ్చుకు వచ్చేసి ఒక 2 ఇంచి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ ముందుగానే కుచ్చుకు అయ్యే మాదిరిగానే కట్ చేసుకునేసి మార్కింగ్ చేసుకున్నాను. చూడండి, ఇది అండి. ఇలాగైతే కనుక కట్ చేసుకున్నారంటే కనుక మీకు జాకెట్ అయితే కనుక చాలా సింపుల్ పద్ధతిలో ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చు మీరు అందరూ. చూడండి, ఇలా అయితే కనుక చూసారా మీరు. మళ్ళీ కుట్టేటప్పుడు అయితే కనుక మనం హ్యాండ్ అందుకు లూజు చూసుకోవాలి కంపల్సరీ. మనం అక్కడ మార్క్ చేసినామే అదే మనకి పర్ఫెక్ట్గా రాదు అసలు. ఎప్పుడైనా కుట్టేటప్పుడు మనము హ్యాండ్ దగ్గర నుంచి మళ్ళీ పెట్టుకునేసి దాని మీద అయితే కుట్టుకోవాలన్నమాట. అది అండి ముందు మెయిన్ ప్రాసెస్. ఇప్పుడైతే కనుక ఇంకా హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము అది వచ్చేసి ఓపెన్ చేసేసి ఓపెన్స్ ఆ పక్కకు వచ్చేటట్టు పెట్టుకోవాలి, మన పక్కకి మడత ఉండాలన్నమాట. అలా పెట్టుకునేసి ఇప్పుడు నేను కట్ చేసిన వచ్చేసి వీపు పట్టీకి, మనకు వీపులో నడుము కింద పట్టి వస్తుంది కదా, దానికి అయితే కట్ చేసుకున్నా ముందు. తర్వాత ఇప్పుడు ఇంకా బ్లౌజ్ అయితే కనుక మీరు పొడవు చూసుకోండి. బ్లౌజ్ పొడవు పెట్టుకునేసి చూసుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే ముందు కొలుచుకోండి మీరు. ఇలా చూసుకున్నాక మనం షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ వీపు పొడవు చూసుకోవాలి. ముందు అయితే కనుక పైన ఒక హాఫ్ ఇంచి మనము ఎక్కువ పెట్టుకోవాలి, కింద ఒక హాఫ్ ఇంచి క్లాత్ అయితే వదిలిపెట్టుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచి కుట్లలోకి పోతుంది, పైన ఒక హాఫ్ ఇంచి కుట్లలోకి పోతుంది. కాబట్టి మన బ్లౌజుకు కన్నా ఒక ఇంచి మైన ఎగస్ట్రా కింద కొద్దిగా పైన కొద్దిగా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు లూజు చూసుకోండి. ఇప్పుడు లూజ్ వచ్చేసి బ్లౌజు కన్నా ఒక 1.5 ఇంచి లూజు ఎక్స్ట్రా వచ్చేటట్టు పెట్టుకోండి. మీరు 2 ఇంచులు 2 ఇంచులు అయితే పెట్టుకోండి. ఎందుకంటే మనము ఎక్కువలు తక్కువలు వస్తుంది, మనం రవ్వ ఎక్కువ వచ్చినా పర్లేదు, తక్కువ అయితే రావద్దు. అందువల్ల అయితే కనుక 2 ఇంచీలు మన బ్లౌజ్ కన్నా 2 ఇంచీలు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇప్పుడు నెక్ అయితే మార్క్ చేసుకోండి. మన నెక్ వీపు కింద పైన ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట నెక్ కాడ మార్క్ చేసుకునేటప్పుడు. షోల్డర్ దగ్గర కనుక మనకు ఈ పక్క ఒక హాఫ్ ఇంచి సైడ్కి, ఈ పక్క ఒక హాఫ్ ఇంచి, చంక దగ్గర ఒక హాఫ్ ఇంచి అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే మన కుట్లల్లోకి పోతుంది కదా, అందువల్ల అయితే. ఇప్పుడైతే కనుక నెక్ నేను మార్క్ చేస్తున్నాను కదా, ఇది వచ్చేసి సింపుల్ ప్రాసెస్ అండి. నేనైతే సింపుల్గా కట్ చేసుకుంటాను, మీకు చెప్తున్నా కాబట్టి నాకు నేను ఇంత కూడా చేసుకుంటున్నాను. నేనైతే ఇంత అయితే ఏం చెయ్యను, బ్లౌజ్ పెట్టడమా కట్ చేయడమా కుట్టడమా అంతే. నేనైతే కనుక నాకు వచ్చేసి సర్వీస్ వచ్చేసి నేను 22 సంవత్సరాలుగా నేను కుడుతున్నాను అనమాట టైలరింగు. కానీ ఎందుకో ఇప్పుడు వచ్చేసి యూట్యూబ్ చేస్తున్నాను కదా, నేను చేసే పని నలుగురికి ఉపయోగపడాలి, కొంతమంది అన్నా నేర్చుకుంటారు అనే ఒక ఉద్దేశంతో అయితే నేను అయితే ఈ వీడియోస్ అయితే పెడుతున్నాను. మీరు ఈ వీడియోస్ ఒకటికి 4 సార్లు 5 సార్లు చూసుకోండి. కటింగ్ చూసి మీకు అర్థమైతే కనుక కటింగ్ చేసుకోండి. మీకు అర్థం కాకపోతే నన్ను అయితే కామెంట్లలో కూడా అడగచ్చు. మీరు ఏదన్నా డౌట్లు ఉంటే కదా, డౌట్లు మీకు ఉండి నన్ను అడుగుతుంటే నాకు కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. పెట్టాలి, మనం కూడా మన వల్ల కొంతమంది నేర్చుకుంటున్నారు, వాళ్ళకు కనుక ఉపయోగపడుతుంది, వాళ్ళకు మనం చెయ్యాలి, ఇంకా మనకు ఎక్కువ చేసేదానికి ఇంప్రెషన్ అయితే కలుగుతుందన్నమాట. ఎందుకు ఇంకా చెయ్యాలి మనకు అనేసి అని అందరు అడుగుతున్నారు కదా, చెయ్యాలి కదా అనేసి అని. ఇంకా అయితే కనుక అది అండి నేను చెప్పేది. ఇప్పుడు ముందు భాగం చూసారు కదా, ముందు భాగంలో నెక్కు అదే అలాగా నేను చూపించినట్లయితే మీరు కట్ చేసుకోండి, బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది బ్లౌజు. చూసారు కదా నేను ఎలా పెడుతున్నానో అలాగా. ముందర వచ్చేసి నెక్ కాడ ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి. కింద వచ్చేసి ముందర వచ్చేసి మనకు షేప్ వస్తుంది కదా, షేప్ దగ్గర వచ్చేసి 1.5 ఇంచి డౌన్ పెట్టుకోవాలి. మధ్యలో కుట్టుకి ఇక్కడ ఒక కుట్టుకి 1 ఇంచి పెట్టుకునేసి మనము అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి సాదా కటింగ్ కదా, సింపుల్ అనమాట. అందుకు చూసారు కదా నేను ఎలా కట్ చేస్తున్నానో చూస్తే, మనం ఎప్పుడైనా షోల్డర్కి మనకు షోల్డర్ ఎంత ఉంటుందో ఆ పక్క హాఫ్ ఇంచి ఈ పక్క హాఫ్ ఇంచి అయితే ఎగస్ట్ అయితే మార్క్ చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి. మనకు కుట్లల్లోకి హాఫ్ హాఫ్ ఇంచి పోతుందన్నమాట. ఇదైతే మెయిన్ పాయింట్ మీకు. అలాగైతే కనుక చేసుకోండి. ముందర వచ్చేసి ఒక హాఫ్ ఇంచి లోతు తీసుకోవాలి మనము. ముందు భాగం హాఫ్ ఇంచి లోతు తీసుకోవాలి, కంపల్సరీ తీసుకోవాలి అనమాట. నేను చూపించే విధంగా నేను అక్కడక్కడ ఏమైనా మిస్ అయితే కనుక మీరు వీడియోలో చూసి నేను ఎలా కట్ చేస్తున్నానో మీరు చూసుకునేసి మీకే కావాలనుకుంటే కనుక ఏదైనా డౌట్లు ఉన్నా నన్ను అయితే అడగచ్చు.
ఈమె కొత్త, మీలాంటి వాళ్ళు ఎంతోమంది ఉండారు, మిమ్మల్ని అడగాలని అనుకుంటే అది మీ ఇష్టం అండి. ఎందుకంటే ఇంకా ఎవరి పద్ధతి వాళ్ళకు ఉంటుంది, ఎవరు నేర్పించే పద్ధతి వాళ్ళకు ఉంటుంది. నా పద్ధతి అయితే ఇదే అండి. ఎంతమంది ఉండారని ఇప్పుడు గురువులు ఎంతోమంది ఉంటారు, ఒకరి దగ్గరికి అందరు చదువుకోనికి పోలేరు కదండి. అలాగా మనము ఎక్కడ మనకు బాగా చదువు చెప్తారో అక్కడికైతే మనం వెళ్తాం కదా. అలాగే నేను కనుక కొంచెం కొంచెము చెప్పాలా అనుకుంటున్నాను, అందువల్ల అయితే చెప్తున్నా మీకు అందరికీ. ఇంకా అయితే కనుక ఇంకా లైనింగ్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ పీస్ అయితే కట్ చేసుకుందాము. ముందు అయితే కనుక హ్యాండ్ నేను ఎప్పుడైనా సరే అండి ముందు హ్యాండ్ అయితేనే కట్ చేసుకుంటాను. హ్యాండ్స్ కట్ చేసుకున్నాకనే బాడీ అయితే కట్ చేసుకుంటాను. ఇది అండి నా పద్ధతి, చూసారు కదా. ఇప్పుడు ఇలా అయితే మర్చుకునేసి హ్యాండ్ మనం కట్ చేసిన హ్యాండ్ని దీని మీద పెట్టుకునేసి ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీస్ వచ్చేసి మనకు తక్కువ వస్తుంది. ఆ తక్కువకి నేనైతే జాయింట్లు వేస్తాను చూడండి. అప్పుడప్పుడు మనకి క్లాత్ తక్కువ వస్తుంది, ముందుగానే మనం అంతా అడ్జస్ట్మెంట్ చేసుకొని చూసుకొని మనము జాయింట్లు వస్తే కనుక చూసి వేసుకోవాలా. ఎవరు ముందుగానే పర్ఫెక్ట్గా ఎవరు కుట్టరండి, నేర్చుకునేటప్పుడు అలా ఇలా వెళ్ళిపోతాయి. మనం నేర్చుకుంటుంటే మనకు పట్టుదలండి, మనం నేర్చుకోవాలనుకుంటే కంపల్సరీ ఎవరైనా నేర్చుకుంటారు. నేనైతే కనుక ఎక్కడికి కనుక పోయి నేర్చుకోలేదు, నా సొంతంగా నేనే టైలరింగ్ నేర్చుకున్నాను. చెప్పాను కదా, ఈ పొద్దుటి వరకు నాకు దేవుని దయ వల్ల నాకు వర్క్ ఎక్కువనే ఉంటుంది. నేను ఇప్పుడు మీకు ఇది చూపిస్తున్నానన్నా అని అనడానికి కనుక నాకు టైం లేదు మీకు ఈ కటింగ్ వీడియో అందుకు. కానీ నా వల్ల కొంతమంది అన్నా నేర్చుకుంటారు, వాళ్ళకు ఉపయోగపడుతుంది అనే ఒక ఉద్దేశంతోనే నేనైతే కనుక చూపిస్తున్నాను ఈ కటింగ్ వీడియో. చూడండి, ఇలా అయితే కనుక సింపుల్గా దాని మీద పెట్టుకునేసి మనం అయితే కట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ అర్థమైంది అనుకుంటాను నేను చెప్పడము. నేను చెప్పింది బాగా మీకు నచ్చింది. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్లలో అందరూ నన్ను అడిగితే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను అందరికీ. మీరు అడిగితేనే కదా నాకు ఇంట్రెస్ట్ వస్తుంది, నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలని. నేను ఇవి బ్లౌజులు ఒకటే కాదు, అన్ని డ్రెస్సులు కానీ లెహెంగాలు, పిల్లల ఫ్రాకులు అన్నీ వస్తాయి నాకు. కరెక్ట్ వస్తాయి బాగా మోడల్స్ అంతా, కొత్త కొత్త మోడల్స్ అన్నీ. మీకు ఏ మోడల్ కావాలన్నా మీకు ఏదన్నా ఉంటే కనుక నన్ను అడిగి చెప్పచ్చు, మీరు అడగచ్చు. అది అండి. ఇంకా నేను చెప్పాల్సిందంతా చెప్పేశాను, మీరు ఇంకా మీ దయ నా ప్రాప్తం అంతే. ఇంకా ఓకే నా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటా. కటింగ్ అయితే పూర్తి అయిపోయింది. ఇంకా మీకు స్టిచ్చింగ్ వీడియోలు కూడా కావాలంటే ఇంకా నన్ను అయితే కామెంట్లలో అడగండి. ఈ స్టిచ్చింగ్ వీడియో కనుక పెడతా నేను, పూర్తి స్టిచ్చింగ్ వీడియో ఎలా కుట్టాలి ఏమి అనేసి అని. అంటే ఒక ముందు కటింగ్ వీడియో పెడుతున్నాను, దీనికి రెస్పాన్స్ని బట్టి మళ్ళీ నేను స్టిచ్చింగ్ వీడియోలు కనుక పెడతాను, చేస్తాను.
నేను కుకింగ్ వీడియోస్ కూడా చేస్తానండి అప్పుడప్పుడు. కుకింగ్ వీడియోస్ కూడా చూడండి నా ఛానల్లో. S V tailoring and cookings అనమాట మా ఛానల్ పేరు. ఓకేనా ఫ్రెండ్స్? నేను కొత్తగానే పెట్టాను ఛానల్. మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే మేము కనుక పైకి వస్తాము కొద్దిగా. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ అందరినీ. అది అండి విషయం. ఇంకా అయితే కనుక నేనైతే కటింగ్ అయితే పూర్తి చేసేసాను కదా. మీకు అర్థం కాకపోతే ఒకటికి 4 సార్లు 5 సార్లు చూడండి, ఒకటికి 10 సార్లు కూడా చూసి మీరు ఈ కటింగ్ అయితే నేర్చుకోండి. మీకు ఏమన్నా డౌట్లు ఉంటే నన్ను కామెంట్లో అడగండి. మీకు ఇంకా మంచి మంచి మోడల్స్ కావాలన్నా కూడా నన్ను అడగచ్చు. నేనైతే కనుక చూపిస్తాను. మీకు చూపించేదానికైతే నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను అనమాట. ఇంకా నేను చెప్పినంత అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ అందరూ.